హాయ్, నమస్తే, welcome to our channel. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్తీ ప్రోటీన్స్ పౌడర్ న్యాచురల్గా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ప్రోటీన్స్ అనేవి మనకి ఎంతో అవసరం అండి. సో అవి దొరికే డ్రై ఫ్రూట్స్తో పౌడర్ తయారు చేశాను. ఫస్ట్ నేనేం తీసుకున్నానంటే పిస్తా ఒక 100 గ్రామ్స్ తీసుకున్నాను. అలాగే జీడిపప్పు 100 గ్రామ్స్, గుమ్మడి గింజలు 100 గ్రామ్స్, పుచ్చ గింజలు 100 గ్రామ్స్, బాదం పప్పు 100 గ్రామ్స్ అండ్ పొద్దుతిరుగుడు గింజలు 100 గ్రామ్స్. ఇవన్నీ కూడా నేను ఒకే వెయిట్లో తీసుకున్నానండి. అంటే 100 గ్రామ్స్ చొప్పున ప్రతి ఒక్కటి తీసుకున్నాను. సమానంగా తీసుకోవాలన్నమాట. సో ప్రజెంట్ ఫస్ట్ నేను బాదం గింజలు ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి దోరగానే ఫ్రై చేయాలండి, ఎక్కువగా అయితే ఫ్రై చేయొద్దు. చాలా లైట్గా ఫ్రై చేసుకోవాలి, అంటే ఏమి వేయకుండా డ్రైగానే అనమాట. అండ్ అలాగే క్యాష్యూ దోరగానే వేయించుకోవాలి, కలర్ అంతా మారిపోకూడదు అనమాట. అలా ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలి. నావైతే కొంచెం బాగానే ఫ్రై అయిపోయాయండి. సో అందుకనే చెప్తున్నాను ఎక్కువగా ఫ్రై చేయొద్దు. దానివల్ల ఏంటంటే పౌడర్ కలర్ మారిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే నేను ఎందుకు తయారు చేస్తున్నానంటే ఇది ఇలా ఈ 6 రకాలు కలిపి తీసుకోవడం వల్ల ఎంతో బెనిఫిట్స్ ఉన్నాయండి. ఒక్కొక్క దాంట్లోని మనకి చాలా చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఎన్నో మినరల్స్ వస్తాయి, విటమిన్స్ వస్తాయి, హార్ట్కి మంచిది, బీపీకి మంచిది, షుగర్కి మంచిది, అలాగే వెయిట్ లాస్ అవుతారు, ఇంకా ఒమేగా 3 ఫ్యాట్ ఉన్నాయి, అలాగే జింక్ ఉంది, కాల్షియం ఉంది, ఇలా చాలా రకాలు ఉన్నాయండి వీటిలన్నిటిలో. నేను ఇది ఎవరికైనా సరే యూస్ఫుల్ అవుతుందన్నమాట. పిల్లలకైనా, పెద్దవాళ్ళకైనా, ప్రెగ్నెంట్ లేడీస్కైనా, అలాగే పాలిచ్చే తల్లులకైనా, ఎవరికైనా సరే తీసుకోవచ్చు. సో మా అమ్మాయి ప్రెగ్నెంట్ కదా ఇప్పుడు, అందుకని తన కోసమని ఈ హెల్తీ పౌడర్ రెడీ చేశాను ఇంట్లో. సో తనకి రోజు ఒక గ్లాస్ మిల్క్లో 2 స్పూన్స్ చొప్పున ఈ పౌడర్ వేసి ఇస్తున్నానండి. సో ఇవి అన్నీ ఫ్రై చేసుకున్నాక ఇలా చల్లార పెట్టుకోవాలండి. వేడిగా అయితే అసలు చేయొద్దు. బాగా చల్లారిన తర్వాత మాత్రమే మనం మిక్సీ పట్టుకోవాలి. సో మిక్సీలో కూడా కొంచెం కొంచెంగా వేస్తూ పౌడర్ చేయాలండి. పౌడర్ అయితే మరీ స్మూత్గా ఏమి అయిపోదు, కొంచెం బరకగానే ఉన్నట్టే ఉంటుందన్నమాట. కానీ జల్లించుకోని అవసరం లేదు, ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ కదా, ఇంక ఇందులో జల్లించేది ఏముంటుంది చెప్పండి. సో బాగా మరీ ఎక్కువగా తిప్పేస్తే ఇలా కిందన అట్ట కట్టినట్టు అవుతుందన్నమాట. నేను ఫస్ట్ టైం అలా చూశాను, తర్వాత నుండి ఇంకొంచెం లైట్గానే మిక్సీ పట్టాను. సో ఇంకా మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ వేసుకున్నాను. అలాగే స్వీట్నెస్ కోసం కూడా మనం ఖర్జూరపు పౌడర్లు అమ్ముతారు కదా స్వీట్ కోసం, సో ఆ వాటిని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అది కలపట్లేదు, ఎందుకంటే నేను షుగర్లెస్సే చేస్తున్నాను. సో ఇవన్నీ కూడా పౌడరు రెడీ అయిపోయిన తర్వాత దాన్ని ఒక బాక్స్లోకి స్టోరేజ్ చేసుకుంటే సరిపోతుంది. చెప్పాను కదా, నేను 100 గ్రామ్స్ చెప్పిన 600 గ్రామ్స్ తీసుకున్నాను అవన్నీ కలిపి. సో నాకు తెలిసి ఇది 900 అంటే 1 కేజీకి తక్కువేలండి. ఒక 900 గ్రామ్స్ వరకు పౌడర్ వచ్చింది. అది ఇలా మనం స్టోర్ చేసుకోవచ్చు బయటనే, ఫ్రిడ్జ్లో ఏం పెట్టనవసరం లేదు. రోజుకి ఇలా గ్లాస్లో ఒక 1 గ్లాస్ ఆఫ్ మిల్క్లో 2 స్పూన్స్ వేసుకున్నాను. వేసి కలుపుకొని తాగాలి. తాగేటప్పుడు కూడా కిందన కలుపుకుంటూ తాగాలండి, ఎందుకంటే ఇదేమీ స్మూత్గా అయిపోలేదు కదా. సో మనకి ఎంతో కొంత కిందకి ఉండిపోతుంది అనమాట. అందుకని బాగా కలుపుకుంటూనే తాగాలి. ఎంతో మంచిది, హెల్తీ డ్రింక్ అండి ఇది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఎవరికైనా సరే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. మంచి ప్రోటీన్స్ ఉన్న మిల్క్ షేక్ ఇది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe our channel Kalapini Stories. Thank you.